మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. బీసీ నాయకులు రాఘవేంద్ర గారు ఈ రోజు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఈ రోజు చేద్దాం. మీకు రవిచంద్ర గారి మధ్య ఒక గురు శిష్యుల అనుబంధం ఉంది అని అయితే మేము వినున్నాం. సో ఎలాంటి అనుబంధం అనేది ఉంది, మీకు ఏ విధంగా పరిచయం ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు?
రవిచంద్ర గారు నాలాంటి ఎంతోమందికి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బీసీ సామాజిక వర్గాలు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మక్కువ ఉన్న యువత అందరికి కూడా ఆయన ఒక ఆదర్శప్రాయుడు. ఈరోజు ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడం అనేది మేము యువత అంతా కూడా చాలా సంతోషకరంగా విషయం. ముఖ్యంగా ఆయనతోటి కలిసి పనిచేయడం మేమందరం కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం.
రెండవసారి శాసనసభ్యులుగా మన కావలికి విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ బీదా రవిచంద్రకి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎంతో ఘనంగా అయితే ఆహ్వానం పలకడం జరిగింది. అదేవిధంగా పౌర సన్మాన సభ కూడా చేయడం జరిగింది. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
కావలిలో మొన్న ఏదైతే కావ్య కృష్ణారెడ్డి గారు చేసినటువంటి పౌర సన్మాన సభ ఉందో అది నభుతో నా భవిష్యత్తు అన్నట్టు కావలి చరిత్రలో ఇప్పటివరకు కూడా ఏ నాయకుడికి జరగనటువంటి ఘన సన్మానం ఈ కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనతో పాటు ఆయనకి సహకరించినటువంటి నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో అన్ని మండలాల నియోజకవర్గ ప్రజలు కానీ, అదేవిధంగా కావలి పట్టణ ప్రజలు కానీ భారీ ఎత్తున పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేశారంటే ఈ నియోజకవర్గంలో ప్రజలు బీదా రవిచంద్ర గారి మీద ఎంత అభిమానంతో ఉన్నారనేది అయితే చాలా క్లియర్గా అందరికీ అర్థం అవుతా ఉంది. అయితే కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన ఆ రోజు మాట్లాడిన మాటలు ఏవైతే డయాస్ మీద నుంచి మాట్లాడారో, బీదా రవిచంద్ర గారు తనకి రాజకీయంగా ఎంతో సపోర్ట్ చేసి కావలి ఎమ్మెల్యేగా అయ్యే అవకాశం కూడా రవిచంద్ర గారు కల్పించారనే ఒక ఏదైతే మాట మాట్లాడాడో అది చాలా గొప్ప విషయం. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి గతాన్ని మర్చిపోకుండా కూడా చాలా గొప్ప విషయం. అంటే కావలి ప్రజలు రవిచంద్ర గారి మనసులో, అదేవిధంగా రవిచంద్ర గారు కావలి ప్రజల మనసులో ఎప్పటికీ ఉండిపోతాడు అనేది అదొక నిదర్శనం.
ఎంతో అంగరంగ వైభవపేతంగా అయితే ఎమ్మెల్సీ బీదా రవిచంద్రకి కావలి మొత్తం ఫ్లెక్సీలు కట్టడం కానివ్వండి, ఆరు క్రేన్లతోటి పూలమాలలు కానివ్వండి, దండలు కానివ్వండి చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రజల్లో ఉన్న ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారి యొక్క అభిమానం అని చెప్పొచ్చు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఇది ప్రజలతో పాటు కావ్య కృష్ణారెడ్డి గారు కూడా చాలా ప్రిస్టేజ్గా తీసుకున్నారు కాబట్టి రవిచంద్ర గారికి ఘనమైనటువంటి సన్మానం జిల్లాలో ఎక్కడా జరగకూడదు, తనే చేయాలని ఒక కంకణం కట్టుకున్నారు కాబట్టి కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా నియోజకవర్గ ప్రజలందరూ, నియోజకవర్గంలో ఉండే నాయకులందరూ కూడా కలిసికట్టుగా చేసినటువంటి పరిస్థితి అమ్మా అది.
సో చూశారు కదండి, జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారి యొక్క పౌర సన్మాన సభ అనేది మాకెంతో ఆనందాన్ని అయితే కలిగించింది. అదేవిధంగా ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారితో అయితే మాకు చాలా అనుబంధం ఉందని చెప్పని రాఘవేంద్ర కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంతో మంది కూడా ఈ విధమైన పౌర సన్మాన సభ అనేది చూసి ఎంతో ఆనందానికైతే గురైన అవకాశాలు అయితే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ప్రతి ఒక్కరిని కూడా సన్మానించడం కానివ్వండి, గౌరవించడం కానివ్వండి, ఘన స్వాగతం చెప్పడంలో కానివ్వండి, ఇవంటిలో ఏ ఏ ఒక్క దాంట్లో కూడా వెనకడుగు వేసే అవకాశం లేదని అయితే రాఘవేంద్రరావు గారు కూడా చెప్పడం జరిగింది.